మహాదేవునికి మహిమ కలుగును గాక. కృపా వాగ్దానం వింటున్న ప్రియులందరికీ ఈ ఉదయకాల సమయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నా. బాగున్నారా? ప్రతిరోజు కృపా వాగ్దానం వింటూ మీ విశ్వాస జీవితంలో దేవుని వైపు చూస్తూ ఆయన వాగ్దానాలు నమ్మి ఎదురు చూస్తూ అవి స్వతంత్రించుకుంటున్నారు మేము నమ్ముతున్నాం. ఎవరైతే ఆయన వైపు చూస్తారో, ఎవరైనా మాటలు వింటారో వారి జీవితంలో దేవుడు గొప్ప గొప్ప కార్యాలు చేయగల సమర్థుడు. పరిశుద్ధ గ్రంథం తొంభై ఐదవ కీర్తన ఏడవ వచనంలో కీర్తనకారుడు చక్కటి మాటలు జ్ఞాపకం చేస్తున్నాడు. బైబిల్ ఉంటే చూస్తూ వింటూ ఆలోచిస్తూ ఆ ప్రకారం చేయటానికి ఇష్టపడదామా? రండి, నమస్కారం చేసి సాగిలు పడదాము. మన సృజించిన యెహోవా సన్నిధిని మోహరించి నేడు మీరు ఆయన మాట అంగీకరించిన మీకు ఎంతో మేలు. నా జీవితంలో మేలు జరగాలి అని నువ్వు ఆశిస్తున్నట్లయితే ఈ శ్రేష్టమైన కృపా వాగ్దానం వింటూ విశ్వాసముతో దేవుని సన్నిధిలో నీ ఉన్న స్థలంలో ఎచ్చట ఇద్దరు ముగ్గురు ఏకీభించి నన్ను స్తుతించి ప్రార్థిస్తారు, వారి మధ్యన నేను ఉంటాను అన్నాడు ప్రభు. ఎవరైతే ఆయన మాట వింటున్నారో, ఎవరు ఆయన మాటలు తన నోటితో ఉచ్చాటన చేస్తున్నారో, ఎవరైతే ఆయన వాగ్దానాల మీద మనస్సు పెట్టి మనస్ఫూర్తిగా నా దేవుడు చేయగల సమర్థుని నమ్ముతున్నారో వారి జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేయగల సమర్థుడు. ఆమేన్. ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభు సన్నిధి రండి, నమస్కారం చేసి దేవుని సన్నిధిలో ఎవరు సంస్కారం, ఎవరు నమస్కారం, ఎవరైతే సంస్కారం కలిగి ఉన్నారో దేవునికి, దైవజనులకు, పెద్దలకు, గురువులకు నమస్కారం చేస్తూ ఉంటారు. ఇలాగే చేసే దేవుని సన్నిధిలో ఎలా చేయాలంటే సాగిలపడాలి. అబ్రహాము మమ్రేలో సాగిలపడ్డాడు. బిడ్డలు లేని నిందను దేవుడు తొలగించి సంతాన ప్రాప్తినిచ్చి ఆశీర్వాదంతో నింపాడు. దేవుని సన్నిధిలో నువ్వు సాగిలు పడటం వల్ల దేవుడు నీ సమస్యను పరిష్కరిస్తాడు. రెండోది, రూతు దేవుని సన్నిధిలో సాగిలు పడింది. దేవుడు రూతును ఒక ఉన్నత స్థాయిలోకి హెచ్చించడానికి దేవుడు కృప దయచేశాడు. రూపాంతరపు కొండ మీదకి వెళ్ళినప్పుడు పేతురు, యోహాను, యాకోబులు యేసు ప్రభులు వారు మోషే, ఏలియా కలిసి మాట్లాడుకుంటున్నప్పుడు వారు సాగిలు పడ్డారు. వారు అప్పటి నుంచి అనేక మంది లక్షల కోట్ల మంది ప్రజలు పేతురు నీడపడితే చాలని సాగిలు పడ్డారు. ఈరోజు నువ్వు దేవుని సన్నిధిలో సాగిలు పడితే నీ సమస్యను ఆయన పరిష్కరిస్తాడు. నీ కుటుంబంలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. నువ్వెన్నడూ ఊహించలేనిది, ఆశించలేనిది అద్భుతం చేయగల దేవుడు. ఆయన సన్నిధిలో సాగిలు పడాలి, నమస్కారం చేయాలి. ఆయన సన్నిధిలో ఆ మాటలు వింటున్న నీ జీవితంలో దేవుడు మేలు చేయటానికి ఇష్టపడుతున్నాడు. ఏంటి నీకు మేలు? ఏం కావాలని ఆశిస్తున్నావు? ఏం కోరుకుంటున్నావు? ఆయన సన్నిధికి వచ్చి టెన్త్ క్లాస్ పరీక్షలు రాసి నేను టెన్త్ క్లాస్ ఒక మంచి స్థాయిలో ఉండాలని ఆశిస్తున్నావా? నా ప్రభు నీకు చేయగల సమర్థుడు. ఎందుకో తెలుసా? ఆయన సన్నిధికి వచ్చావు, ఆయన సన్నిధిలో ప్రార్థనాపూర్వకముగా కలం తీసుకున్నావు, ఆయన నిన్ను కనికరిస్తూ ఉన్నాడు. పునః దేవుని సన్నిధిలోకి వచ్చి సాగిలపడ్డావు. Intermediate first year, second year exams రాసేవా? దేవుడు నీ జీవితంలో ప్రత్యేక స్థాయిలో నిలబెట్టాక ఇష్టపడదు. ఎందుకో తెలుసా? ఆయన చేసేది మేలు, ఆయన చూపించేది కృప, ఆయన అనుగ్రహించే భాగ్యం గొప్పది, గొప్పది, గొప్పది. ఈ intermediate first year, second year, tenth class పరీక్షలు రాసిన పిల్లలు, లేకపోతే వ్యవసాయ వ్యవస్థలో కొనసాగుతూ నలిగిపోయి వేసారిపోతున్న నీ జీవితంలో ఆయన సన్నిధికి సాగిలు పడితే నా ప్రభు నీ జీవితం మేలు, మేలులు, అధికమైన మేలులు చేసి నీ కుటుంబంలో నీ పిల్లలను గొప్పవారిని చేస్తాడు. తల్లి, నీ బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నావు మేలు జరగాలని. నువ్వు ఆశించిన దానికంటే, ఊహించిన దానికంటే గొప్ప కార్యాలు చేయగల సర్వశక్తిమంతుడు దేవుని మాట నమ్మి Little Flock Ministry YouTube channel ప్రతిరోజు కనెక్ట్ అవుతూ ప్రభువుని గణపరుస్తూ ప్రార్థిస్తూ వాగ్దానం వింటూ నమ్ముతూ దాని కొరకు ఎదురు చూస్తే మేలు, మేలులు, అధికమైన మేలు నీకు అనుగ్రహించి నిన్ను నీ కుటుంబాన్ని ఉన్నత స్థాయిలో నడిపించి పోషించి సంరక్షించనుగాక. ఆయన కృపాహస్తం నీకు తోడుగా ఉండి మేలు వెంబడి మేలు, కృప వెంబడి కృప నీకు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్.